Hi, hello, నమస్తే. నేను మీ khaju. Welcome back to my channel itsmyrajadhani. ఈరోజు నేను మీకు నా పట్టు saree కలెక్షన్ మీకు చూద్దాం అనుకుంటున్నాను. సో ఈ పట్టు శారీస్కి నేను బ్లౌజెస్ ఎలా పేరప్ చేసుకున్నాను, సో నేను పట్టు శారీస్ మీదకి దాని మీదకి వచ్చిన బ్లౌజులు కూడా కుట్టించుకుంటాను అండ్ లైక్ ప్లెయిన్గా కుట్టించుకుంటాను అవి. తర్వాత దానికి మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా కుట్టించుకొని ఎలా పేరప్ చేసుకున్నానో మీకు చూద్దాం అనుకుంటున్నాను. సో మీరు పట్టు శారీస్ కుట్టించుకునే ముందు ఒకటి లైక్ పట్టు శారీస్ కొనుక్కునే ముందు ఒకటి మీరు గుర్తుపెట్టుకోవాలన్నమాట. దానికి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ అని వస్తుంది. సో మీరు ఆ సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తీసుకున్నారనుకోండి, సో వాళ్ళు ఇచ్చారనుకోండి, సో ఆ saree ప్యూర్ పట్టు అని అర్థము. లైక్ ఇప్పుడు మనం షాప్కి వెళ్ళి కొనుక్కుంటే ఓకే, నేనైతే ఆన్లైన్లో అలా కొనుక్కున్నాను కొన్ని. సో మనం దగ్గరుండి చూసి తీసుకోలేం కదా, సో అలానే అడిగాను నేను, సిల్క్ మార్క్ సర్టిఫికేట్ నాకు కంపల్సరీ కావాలి, నాకు saree మంచి క్వాలిటీది కావాలి అని. సో ఆ సిల్క్ మార్క్ సర్టిఫికేట్కి వాళ్ళు లైక్ హండ్రెడ్ వన్ ఫిఫ్టీ ఎంతనో ఛార్జ్ చేశారు. బట్ ఓకే, నాకైతే కావాలి అని అడిగాను, ఎందుకంటే వాళ్ళు మోసం చేయడానికి ఉండదు అనమాట. సో ఇది అలానే తీసుకున్నాను, దీనికి సిల్క్ మార్క్ సర్టిఫికేట్ వచ్చింది. సో ఇది నేను నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ దగ్గర తీసుకున్నాను. ఈ ఈ పట్టు saree నేను హోమ్ టూర్లో వేసుకున్నాను చూడండి, హోమ్ టూర్ వీడియోలో వేసుకున్నాను. సో ఈ కలర్ నాకు చాలా ఇష్టము. ఇది నేను ఫస్ట్ టైం వచ్చేసి మేము శ్రీశైలం వెళ్ళాము లాస్ట్ టైం ఇండియాకి వెళ్ళినప్పుడు. సో అప్పుడు అభిషేకం శ్రీశైలంలో మల్లికార్జున స్వామికి అభిషేకం చేయించాము. సో అప్పుడు కట్టుకున్నాను నేను ఈ saree. తర్వాత మన హోమ్ టూర్కి కట్టుకున్నాను. ఈ కలర్ చాలా బాగుంటుంది అండ్ దీనికి బార్డర్ కూడా చాలా సింపుల్గా వచ్చిందనమాట. ఇలా లైక్ గోల్డ్ కలర్ బార్డర్. చాలా నాకు చిన్న బార్డర్స్ ఉన్న శారీస్ అంటేనే చాలా ఇష్టము. సో నేను చూసి చూసి తీసుకుంటున్నాను తీసుకుంటుంటాను. బట్ ఇంకా కొన్ని శారీస్కి పెద్ద బార్డర్స్ వస్తాయి, ఇంకా కలర్ నచ్చితే తీసేసుకుంటాను. సో దీని మీదకి వచ్చేసి ఈ బ్లౌజ్ వచ్చింది. సో నేను ఇది ఇలానే ప్లెయిన్గా కుట్టించుకున్నాను. నేను చెప్పాను కదండి, వర్క్ వచ్చేసి ఇట్లా ఈ ఈ శారీస్ మీదకి వచ్చిన బ్లౌజ్కి వర్క్ వేయించుకోకూడదు, ఎందుకంటే ఈ క్లాత్ పిగిలిపోతుంది అని. సో అందుకనేసి నేను వీటి మీదకి వేయించుకోలేదు, ఇది ప్లెయిన్ ఇలాగే కుట్టించుకున్నాను. సో బట్ ఈ saree మీదకి వచ్చేసి నేను మగ్గం వర్క్ బ్లౌజ్ మీకు చూపించాను కదా, నిన్నటి వీడియోలో నేను మగ్గం వర్క్ బ్లౌజ్ కలెక్షన్ చూపించాను. సో దాంట్లో ఈ ఈ ఈ ఈ బ్లౌజ్తో ఇలా పేరప్ చేసుకున్నాను. యాక్చువల్గా ఈ saree మీదకి నేను ఇదే బ్లౌజే కుట్టించుకున్నాను, ఇదే బ్లౌజే కుట్టించుకున్నాను. బట్ ఈ బ్లౌజ్ నేను మల్టిపుల్ శారీస్ మీదకి వేసుకుంటాను. చూడండి బాగుంది కదా. సో కరెక్ట్ మ్యాచ్ అయ్యేలాగా ఇదే కలర్తో మగ్గం వర్క్ వేయించుకున్నాను. ఈ saree కూడా నాకు చాలా బాగా నచ్చింది నచ్చుతుంది. ఇది వచ్చేసి ఒక రిచ్ కలర్ అనమాట. చాలామంది ఈ కలర్ని ప్రిఫర్ చేస్తారు కదా, లైక్ పర్పుల్ పర్పుల్ కలర్, వంకాయ కలర్ అంటామే అది. తర్వాత వచ్చేసి ఇంకొక saree, ఇది నేను ధర్మవరంలో తీసుకున్నాను. ఇది గద్వాల్ పట్టు. సో ఇంకొకటి, మీరు పట్టు శారీస్ తీసుకునే ముందు చూడాలన్నమాట, లైక్ ఈ చేనేత శారీనా, హ్యాండ్లూమ్ శారీనా, లేదా ఇది మిషన్తో చేసిందా అని. సో మీకు మిషన్తో చేసిన దానికైతే ఇక్కడ హోల్స్ ఉంటాయన్నమాట. ఈ పట్టు శారీస్ లైక్ ఇది మిషన్తో చేసింది కాదు, ఇది హ్యాండ్లూమ్ saree. నేనైతే హ్యాండ్లూమ్ శారీసే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. మా సైడ్ హ్యాండ్లూమ్ శారీస్, మా ఊర్లో కూడా ఈ హ్యాండ్లూమ్ శారీస్ చేనేత వాళ్ళు చాలామంది ఉంటారు. సో నేను వాళ్ళ దగ్గర కూడా శారీస్ తీసుకున్నాను కొన్ని. చూడండి, ఈ saree నేను మొన్న మా ఇంట్లో పూజ చేసాము, సో దానికి కట్టుకున్నాను, చాలా బాగుంటుంది. సో ఇది బార్డర్ కొంచెమే లైక్ ఇది ఇది బార్డర్ లాగా, బార్డర్ అయితే ఏం కాదు ఇది. దీనికి వచ్చిన బార్డర్ అయితే ఇదే కొంచెం చిన్న బార్డర్. నాకు చిన్న బార్డర్స్ అంటేనే ఇష్టం అని చెప్పాను కదా మీకు. సో నేను ఇలాంటి శారీసే ప్రిఫర్ చేస్తాను. నాకు ఈ కలర్ కూడా చాలా బాగా నచ్చింది. నేను ఇది ధర్మవరంలో తీసుకున్నాను ఈ saree. ఇది లైక్ గద్వాల్ saree అనుకుంటాను. చూడండి, మిషన్తో చేసిన శారీస్ని అయితే నేను ప్రిఫర్ చేయను, చేనేత శారీసే ప్రిఫర్ చేస్తాను. సో దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇదన్నమాట. ఇబ్బంది అవుతా ఉంది ఇది, నేను ఒక్కదాన్నే ఈరోజు ఫస్ట్ టైం నేను ఒక్కదాన్నే వీడియో తీసుకుంటున్నాను. లైక్ లేదా నేను మా తమ్ముడు వీడియో తీసేవాడు అనమాట. బట్ ఇంకా నేను ఇది ట్రైపాడ్ కొనుక్కున్నాను, ఇప్పుడు నేనే వీడియోస్ వీడియోస్ తీసుకుందాం అనుకుంటున్నాను. సో ఈ saree మీదకి ఈ బ్లౌజ్, ఇది నిన్నటి వీడియోలో క్లియర్గా చూపించాను చూడండి. ఇంకా నేను ఈ బ్లౌజ్ని ఇంకొక ఇంకొక saree మీదకి కూడా మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకున్నాను చూడండి ఈ saree. సో నాకు పట్టు శారీస్ అంటే అంత ఇష్టం ఉండదన్నమాట. నేను మరీ ఎక్కువ ఎక్కువ కొంతమంది, నా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను పట్టు శారీస్కి like fifty thousand forty thousand కూడా పెట్టి కొనుక్కుంటుంది. నేనైతే అంత ఎక్స్పెన్సివ్గా లైక్ అంత ప్రైస్ పెట్టి ఏం కొనుక్కోను, రీజనబుల్లోనే కొనుక్కుంటాను, మరీ ఎక్కువ ఎక్కువ ఏం పెట్టను. ఈ పట్టు శారీస్ని మెయింటైన్ అనమాట, మనం ఒకటి రెండు సార్లు కట్టుకుంటాం, పక్కన పెట్టేస్తాము. అదే నార్మల్ శారీస్ నాకు డైలీ వేరే ఉతుక్కొని వేసుకునే శారీస్ అంటేనే ఎక్కువ ప్రిఫర్ చేస్తాను నేను. కానీ కొన్ని ఉండాలి కదండి పట్టు శారీస్ సమ్ ఫంక్షన్స్కి ఎక్కడైనా వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు. సో అందుకోసం ఇవి కొనుక్కున్నాను. ఇది వచ్చేసి పోచంపల్లి saree. నా శారీస్ అన్నింటిలోకి నేను ఎక్కువ ప్రైస్ పెట్టిందంటే దీనికే అనుకుంటాను. ఇంకా తర్వాత అన్నీ దీని లోపలే ఉన్నాయి. ఈ saree కూడా మా ఫ్రెండ్ వాళ్ళ అక్క దగ్గరే తీసుకున్నాను, పోచంపల్లి saree. ఇది కూడా చాలా బాగుంటుంది. నాకైతే ఈ saree చాలా, ఇది మనం ఎలా కడితే అలా ఉండిపోతుంది అనమాట. సో అందుకు నాకు ఇష్టము. లైక్ ఎక్కువ మెయింటెనెన్స్ అంటే మనం saree కట్టుకోవడానికి ఇబ్బంది పడనవసరం లేదు, చాలా బాగుంటుంది ఇది.
దీనికైతే పెద్ద బార్డర్ వచ్చింది, పైన కింద రెండు పెద్ద బార్డర్స్ వచ్చినాయి. చూడండి ఎంత పెద్ద బార్డర్స్ వచ్చాయో. పైన కూడా పెద్ద బార్డరే, కింద కూడా సేమ్ బార్డరే వస్తుంది దీనికి. బట్ ఈ లుక్ పోచంపల్లి లుక్ వేరుంటుంది. లైక్ అప్పట్లో బాగా ఫేమస్ అయినాయి అన్నమాట. ఎప్పుడు లైక్ టూ థౌజండ్ ఎయిటీన్లో అలా ఈ పోచంపల్లి శారీస్ బాగా ఫేమస్ అయిపోయినాయి. సో దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి నేను నార్మల్గా నేను చెప్పాను కదా saree మీదకి వచ్చింది నేను నార్మల్గానే కుట్టించుకుంటాను అని. బట్ దీనికైతే వర్క్ కూడా ఏం పెద్ద అవసరం లేదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ ఇలా డిజైన్ వచ్చింది కదా. సో బట్ మనం నిన్న నేను వర్క్ బ్లౌజెస్ చూపించాను కదా, వాటితో పేరప్ చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ నీకు ఈ ప్లెయిన్ది వేసుకోవాలి అనిపించలేదు అనుకోండి, ఈ బ్లౌజ్ అయినా వేసుకోవచ్చు, దీని మీదకి మ్యాచ్ అవుతుంది వర్క్ బ్లౌజ్తో. ఇది పోచంపల్లి పట్టు saree అనమాట. తర్వాత వచ్చేసి లైక్ నేను చీరాల శారీస్ వాళ్ళ దగ్గర కూడా నేను saree తీసుకున్నాను. ఇది వచ్చేసి కుప్పాడం పట్టు అనమాట. చీరాల శారీస్ వాళ్ళు ఈ కుప్పడం పట్టుని బాగా సేల్ చేసేవాళ్ళు. సో ఇది కలర్ చాలా బాగుంది కదా. ఇది కూడా నేను మా ఇంట్లో పూజ జరిగినప్పుడు వేసుకున్నాను, చూపిస్తాను. పైన ఏమో సింపుల్గా చిన్న బార్డర్ వచ్చింది దీనికి. సో బట్ కింద మాత్రం చాలా పెద్ద బార్డరే వచ్చింది. బట్ కలర్ నచ్చింది అనమాట నాకు. ఈ కలర్ నాకు లేదు కదా అనేసి నేను తీసుకున్నాను. ఇది కూడా నేను ఆన్లైన్లోనే తీసుకున్నాను, చీరాల శారీస్ వాళ్ళ దగ్గర. వాళ్ళకి ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది. సో ఆ యూట్యూబ్ ఛానల్లో నేను చూసి వాళ్ళకి ఆర్డర్ పెట్టాను అనమాట. ఇది ఈ saree మీదకి బ్లౌజ్ కూడా నేను సింపుల్గానే లైక్ ప్లెయిన్దే కుట్టించుకున్నాను. సో దీని మీదకి మగ్గం వర్క్ బ్లౌజ్ కుట్టించుకోవాలి. ఆల్రెడీ మగ్గం వర్క్ బ్లౌజ్ ఇండియాలో ఆర్డర్ ఇచ్చాను, కుట్టించి పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇండియాకి వెళ్ళినప్పుడు తెచ్చుకుందాం అనుకున్నాను. లాస్ట్ టైం లైక్ కొన్ని కొరియర్ చేయించుకున్నాను. బట్ ఈ బ్లౌజ్ సరే అవసరం లేదులే, ఇది ఉంది కదా ఇది వేసుకుందాం అనేసి సో ఇది సింపుల్గా ఇలా కుట్టించుకున్నాను అనమాట. జస్ట్ ఇలా కట్ వర్క్ లాగా పెట్టించుకొని ఇలా కుట్టించుకున్నాను. ఇది కూడా saree బాగుంటుంది. లైక్ మనం ఎలా కడితే అలా నిలబడిపోతుంది అనమాట. సో మనం ఈ saree కట్టుకోవడానికి ఇబ్బంది లేకోకుండా కట్టుకోవచ్చు. ఈ saree కూడా కుప్పడం పట్టు, ఇది కూడా చాలా బాగుంది. ఫస్ట్ తీసుకున్నప్పుడు ఏంటబ్బా క్లాత్ కొంచెం నాకు నచ్చలేదు అనుకున్నాను, బట్ కట్టుకుంటే మాత్రం చాలా బాగుంది. తర్వాత ఇది వచ్చేసి మా ఊర్లోనే కుడతారని చెప్పాను, లైక్ నేస్తారని చెప్పాను కదండి శారీస్. మా ఊరు సైడ్ వాళ్ళు లైక్ మన ఇంటి దగ్గరికే తీసుకొని వచ్చి అమ్ముతారు వాళ్ళు. సో వాళ్ళ దగ్గర తీసుకున్నాను ఇది. ఇది నాకు అమ్మ వాళ్ళు కొనిపించారు. నా పెద్ద బాబు పుట్టినప్పుడు లైక్ మనకు వడిబియ్యం పోస్తారు కదా, అప్పుడు నాకు ఈ saree పెట్టి పంపించారు. నాకు ఈ కలర్ అంటే చాలా ఇష్టము. దట్టు మనకి అమ్మ వాళ్ళు ఇచ్చిన saree అంటే అదొక సెంటిమెంటల్, అది ఇంకా బాగా నచ్చుతుంది కదా. సో అలా నాకు ఈ saree బాగా నచ్చింది.
సో ఇదొక పట్టు saree. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇది ఉంది కదా. సో ఈ మనం ఈ బ్లౌజ్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, లేదా నేను ఇంకొక బ్లౌజ్తో దీన్ని పేరప్ చేసుకుంటాను. లైక్ ఈ బ్లౌజ్ ఈ బ్లౌజ్ కూడా దీనికి మ్యాచ్ అవుతుంది, వేసుకోవచ్చు. లేదా ఇంకా నేను మన లైక్ హౌస్ టూర్ వీడియోలో కట్టుకున్నాను కదా, ఆ బ్లౌజ్ కూడా మ్యాచ్ అవుతుంది అనమాట, వేసుకోవచ్చు. సో ఇది లేదా అది రెండు వేసుకుందాం అనుకున్నాను. ఇంకా ఈసారి ఇంకా కట్టుకోలేదు, లైక్ ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు కట్టుకోలేదు కెనడాకి వచ్చాక. నెక్స్ట్ ఎప్పుడైనా కట్టుకుంటే నేను మీకు పిక్ పెడతాను. ఇది మీకు ఎందుకు చెప్తున్నానంటే, సో ఈ మగ్గం వర్క్ బ్లౌజులు ఎక్స్పెన్సివ్ ఉంటాయి కాబట్టి మనం లైక్ మల్టిపుల్ శారీస్ మీదకి వచ్చేలాగా కుట్టించుకున్నాం అనుకోండి, లైక్ మనం అంత ఖర్చు పెట్టి కుట్టించుకున్నందుకు బాగా యూజ్ చేసుకోవచ్చు అనమాట ఎక్కువ శారీస్ మీదకి. సో ఇది కూడా మ్యాచ్ అవుతుంది ఈ saree మీదకి. దీనికి దీనికి కూడా చాలా చిన్న బార్డర్ వచ్చింది, కింద పైన రెండు చిన్న బార్డర్స్ వచ్చినాయి. సో నాకు ఈ చిన్న బార్డర్ శారీస్ అంటే ఇష్టం అని చెప్పాను కదా, సో చిన్న బార్డర్ శారీసే నేను ఎక్కువ ప్రిఫర్ చేస్తాను. అండ్ తర్వాత ఇది కూడా ఈ saree, ఇది కూడా నాకు అమ్మ వాళ్ళే లైక్ అమ్మ వాళ్ళే పెట్టారనమాట. ఇది నాకు, మా చెల్లికి అండ్ మా మరదలకి, మా తమ్ముడు భార్యకి ముగ్గురికి ఉన్నాయి. బట్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఈ saree నాకు ఈ saree కూడా, ఇది కూడా పోచంపల్లి డిజైనే అనమాట నాకు. సో ఆ పోచంపల్లిలో అది ఒకటి ఎక్స్పెన్సివ్ saree ఒకటి ఉంది, తర్వాత ఇది ఒక బడ్జెట్ ఫ్రెండ్లీ శారీనే అనమాట. సో దీని మీద బ్లౌజ్ వచ్చేసి ఇది ఈ మగ్గం వర్క్ బ్లౌజ్. దీనికి కూడా ఈ saree కూడా బార్డర్ పెద్దగా వచ్చింది, లైక్ కింద పైన మొత్తం పెద్ద బార్డర్ వచ్చింది దీనికి. బట్ ప్లెయిన్ బార్డర్ అనమాట, డిజైన్ ఏమీ ఉండదు, జస్ట్ ప్లెయిన్ బార్డర్ ఇలా ఇలా ఉంది. ఈ saree కూడా మనం ఎలా కట్టుకుంటే అలా ఉంటుందన్నమాట. చాలా బాగా అంటే ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు మనము. చాలా వెయిట్లెస్ ఉంది పోచంపల్లి పట్టు కూడా చాలా వెయిట్లెస్ ఉంది. మీరు కూడా లైక్ ఎక్కువ బరువు ఉన్న శారీస్ని ప్రిఫర్ చేయకండి. ఇంకా ఈ saree వచ్చేసి నాకు అత్తమ్మ వాళ్ళు నా మరిది పెళ్ళప్పుడు కొనిపించారు. సో ఈ saree కూడా చాలా బాగుంటుంది కట్టుకుంటే, చాలా వెయిట్లెస్ అనమాట, ఈజీ హ్యాండ్లింగ్. సో దీనికి కూడా చాలా చిన్న బార్డర్ వచ్చింది చూడండి, చాలా చిన్న బార్డర్. అసలు ఇంత చిన్న బార్డర్ శారీస్ నాకు చాలా ఇష్టము, చాలా క్యూట్గా ఉంది బార్డర్. కలర్ కూడా చాలా బాగుంటుంది, లైక్ నెమలి కలర్ అంటామే అది. That shades కూడా లైక్ ఇట్లా షేడ్స్, రెండు షేడ్స్ కనిపిస్తుంది ఇది. ఇది లాస్ట్ టైం నేను అరుణాచలం వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. సో నేను ఆ పిక్ కూడా పెడతాను, మీతో షేర్ చేసుకుంటాను.
అండ్ దీని మీదకి వచ్చేసి నేను లైక్ దీని మీదకి వచ్చిన బ్లౌజ్ అంతా పాడైపోయింది. అప్పుడు నాకు సరిగ్గా తెలియక ఎట్లా పడితే అట్లా వేసుకునేదాన్ని. సో ఈ పట్టు శారీస్ మీదకి వచ్చిన బ్లౌజెస్కి కొంచెం చెమట వచ్చినా అట్లా వచ్చినా బాగుండదు కదండి. సో నేను ఆ బ్లౌజ్ని పక్కన వేసి నేను ఇది స్టిచ్ చేయించుకున్నాను. ఇది ఈ బ్లౌజ్ ఇంకా బాగా మ్యాచ్ అవుతుంది దీని మీదకి. ఇది చాలా బాగుంది, చాలా బాగుంటుంది. సో అత్తమ్మ ఇంకో saree కూడా కొనిపించింది ఇలాంటిది మా మరిది పెళ్ళప్పుడు. సో ఆ saree నేను ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కట్టుకున్నాను. సో మీదంతా అన్నం తినేటప్పుడు మీదంతా కర్రీ పో పోసేసుకుని ఆ saree పాడైపోయింది. దాన్ని పక్కన పెట్టేసాను. దాన్ని ఇంకా ఒకసారి వాష్ లైక్ డ్రై వాష్ చేయించి ఈ పట్టు శారీస్ వాళ్ళకే ఇచ్చి వాష్ చేయించుకున్నాను. బట్ అది అది అలాగే మరకల్ సంథింగ్ ష్రింక్ అయిపోయింది అనమాట క్లాత్. సో ఇంకా ఆ saree పక్కన పెట్టేసి నా కలర్ కూడా చాలా బాగుంటుంది, లావెండర్ కలర్ అనమాట. అది వంకపూత కలర్ అంటామే అది. బట్ ఆ saree సో ఆ కలర్ నాకు చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ టైం ఇంకోటి అలాంటిదే తీసుకుంటాను కంపల్సరీ. ఇది ఇది వచ్చేసి ఇది ఒక పట్టు శారీనే. ఇది లైక్ ఇది కూడా లైక్ చేత్తో నేసిన saree అనమాట. ఇది ఇది కూడా ధర్మవరంలోనే తీసుకున్నాను. ఈ పింక్ కలర్ saree కదా, చాలా బాగుంటుంది. పింక్ కలర్ చాలా బాగుంటుంది కదా, నాకు ఇష్టం అని చెప్పాను కదా పింక్ కలర్. సో పింక్ కలర్లో ఒక saree కావాలనేసి తీసుకున్నాను. ఇది లైక్ ఇది reasonable ప్రైస్కే వచ్చింది ఈ saree. దీనికి బార్డర్ అయితే చాలా పెద్దగా వచ్చింది, లైక్ ఇలా పెద్ద బార్డర్ వచ్చింది చూడండి. దీనికి వచ్చేసి నేను లైక్ నార్మల్ బ్లౌజే కుట్టించుకున్నాను, బోట్ నెక్ బ్లౌజ్ కుట్టించుకున్నాను నార్మల్ది. ఇలా దీని మీద శారీని దీని మీద ఈ saree మీదకి వచ్చిన బ్లౌజ్తోనే ఇలా కుట్టించుకున్నాను, ఇలా కుట్టించుకున్నాను సింపుల్గా. లైక్ మనం ఫ్యూచర్లో ఎప్పుడైనా దీని మీద వర్క్ కావాలనుకుంటే లైక్ ఇది కోన్స్తో అలా ఉంటుంది కదా, అలాంటి వర్క్ వేసుకోవచ్చు. బట్ నాకు ఇది ఇలానే ప్లెయిన్గానే బాగా నచ్చింది. సో ఇది ఒక saree అన్నమాట. ఇవండి నా పట్టు saree కలెక్షన్. I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో.